ఏంటి, వరల్డ్ లోనే టాలెస్ట్ బిల్డింగ్? అవును, మీరు వినేది నిజమే. ఈ రోజు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి వరల్డ్ లోనే టాలెస్ట్ బిల్డింగ్ అనమాట. దాని పేరు వచ్చేసి Burj Khalifa. It is located in Dubai. మరి లేట్ ఎందుకు, చూసేద్దాం చలో. ఫైనల్ గా మనం రూమ్ నుంచి అయితే బయలుదేరేసాం. కార్ మెట్రో పార్కింగ్ లో పెట్టేసి మెట్రోలో అయితే బయలుదేరేసాం మనము. బుర్జ్ ఖలీఫా అంటే ఏంటి అండ్ అలాగే వరల్డ్ లోనే టాలెస్ట్ బిల్డింగ్ అంటున్నారు, ఎలా ఉంటుందో ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థం అయిపోతుంది. ఇంకా ఫైనల్ గా మనం దుబాయ్ మాల్ కి అయితే వచ్చేసాం. బ్రో, ఏంటి బ్రో, మీరు బుర్జ్ ఖలీఫా అన్నారు, మళ్ళీ దుబాయ్ మాల్ అంటున్నారు అని మీ అందరికైతే డౌట్ ఉండొచ్చు. యాక్చువల్ గా మనం వచ్చింది మెట్రోలో అనమాట. సో దానికోసం మనం దుబాయ్ మాల్ లోంచి ఎంటర్ అయ్యి బుర్జ్ ఖలీఫా దగ్గరకు అయితే వెళ్ళాలి. డైరెక్ట్ గా బుర్జ్ ఖలీఫా దగ్గరకు అయితే వెళ్ళలేమన్నమాట. మనం ఓన్ వెహికల్స్ వస్తే డైరెక్ట్ గా బుర్జ్ ఖలీఫాలోకి అయితే వెళ్ళొచ్చు. ఈ ప్లేస్ మొత్తం దుబాయ్ ఆక్వేరియం అన్నమాట. మనకు దుబాయ్ మాల్ లో అయితే ఈ ప్లేస్ ఉంటుంది. ఈ ఆక్వేరియం లో అయితే చాలా రకాల ఫిషెస్ అయితే ఉన్నాయి గాయ్స్. ఈ ఫిష్ పేరు షార్క్. ఈ ఫిష్ చూడండి, సేమ్ లెపర్డ్ స్కిన్ మాదిరి ఉంది. ఈ ఫిష్ చూడండి, సేమ్ పక్షిలాగా అయితే ఎగురుతుంది నీళ్ళలో. ఈ చేపకైతే ముందర ఆక్సా బ్లేడ్ అయితే పెట్టారు, అలాగైతే ఉంది చేప అది. కరెక్ట్ మేము వచ్చిన టైం అయితే ఫిషెస్ అయితే అన్నం తినిపిస్తున్నారు. వాళ్ళైతే నీళ్ళలో పెద్ద సాహసమే చేస్తున్నారు అసలు. ఆ చేపలు చూడండి, తినిపిస్తుంటే చేయి కొరికేసేటట్టు ఉన్నాయి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వానికైతే సెల్యూట్ కొట్టొచ్చు భయ. ఈ ఆక్వేరియం అయితే చాలా పెద్దగా అయితే ఉంది అసలు. ఈ ఆక్వేరియం లో అన్ని పెద్ద పెద్ద ఫిషెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్ గా మనం నడుచుకుంటూ నడుచుకుంటూ బుర్జ్ ఖలీఫా దగ్గరకు అయితే వచ్చేసాం. ఈ బిల్డింగ్ పేరే బుర్జ్ ఖలీఫా. వరల్డ్ లోనే టాలెస్ట్ బిల్డింగ్ ఇదే. టికెట్ ప్రైసెస్ చెప్తాను, కేర్ఫుల్ గా వినండి. దీంట్లో ఎంటర్ అవ్వాలంటే మనకు ఫ్లోర్స్ కి బట్టి టికెట్స్ అయితే ఉంటాయి. 124 అండ్ 125 ఫ్లోర్స్ కి వెళ్ళాలంటే 4600 to 6900 వరకు అయితే ఉంటాయి. నేను చెప్పేది ఇండియన్ రూపీస్ లో అనమాట. At the top sky level 148 కి అయితే 13,800 ఉంది టికెట్. ఇంకా లాస్ట్ కి 152 ఫ్లోర్ అండ్ 154 ఫ్లోర్ కి అయితే 15,000 to 19,700 అయితే ఉంది ప్రైస్. ఇంకా ఫైనల్ గా ఇదే అనమాట టాప్ ఫ్లోర్ వ్యూ. ఇక్కడ నుంచి చూస్తుంటే నిజంగా చెప్తున్నాను, కళ్ళు అయితే తిరుగుతున్నాయి అసలు. ఇంత పైనుంచి పడితే మాత్రం అసలు ఏం మిగులుతుందో మనకే తెలియదు. అసలు వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది మామ అసలు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.